Hi friends, welcome back to my channel. ఈరోజు మేము ముందుకి ఒక మంచి స్వీట్ రెసిపీతో వచ్చేసా. ఏంటంటే సేమియా పాయసం ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి ఫ్రెండ్స్. ముందుగా ఒక గిన్నె పెట్టుకొని అందులో కొద్దిగా నెయ్యి పోసుకొని అందులో డ్రై ఫ్రూట్స్ ఏముంటే అవి, కిస్మిస్, జీడిపప్పు, బాదం ఏవైనా సరే ఉంటే అవి వేసుకొని నెయ్యిలో వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే నేను కొబ్బరి కూడా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. అవి కూడా ఇదిగోండి ఈ నెయ్యిలో వేయించాను. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించాలి. ఇలా వేయిస్తే పచ్చివాసన పోతుంది, టేస్టీగా కూడా ఉంటాయన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఇలా వేయించుకొని పక్కన పెట్టుకొని అదే దీంట్లో కొద్దిగా నెయ్యి పోసుకొని మళ్ళీ సేమియా కూడా వేయించుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు అదే గిన్నెలో ఒక 2 గ్లాస్ వాటర్ పోసుకొని అందులో కొద్దిగా ఇలాచీ పౌడర్ కూడా వేసుకున్నాను, దానికి సరిపడంత. అది మరిగేటప్పటికి పక్కన వేరే గిన్నెలో కొద్దిగా పాలు, ఒక 2 table spoon custard powder 2 table స్పూన్లు తీసుకొని, నేను వెనీలా ఫ్లేవర్ తీసుకున్నాను. అందులో కొద్దిగా పాలు పోసి ఉండలు లేకుండా కలిపేసి పక్కన పెట్టుకోవాలన్నమాట. చూడండి ఈ వీడియోలో చూపించే విధంగా, అంటే ఇది వేసుకుంటే మనకి పాయసం చాలా టేస్టీగా ఉంటుంది అన్నమాట. వెనీలా ఫ్లేవర్తో చాలా బాగుంటుంది. ఇదిగోండి ఆ వాటర్ మరుగుతున్న దాంట్లో మనం వేయించి పక్కన పెట్టుకున్న సేమియాని, నెక్స్ట్ వేయించి పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్, కొబ్బరి అన్నీ వేసుకొని ఇలా ఉడకనివ్వాలి. ఇలా ఉడికిన తర్వాత కొద్దిగా పాలు పోసుకోవాలి. నేను పాలు పోసినప్పుడు వీడియో ఆన్ చేశాను అనుకున్నాను, మర్చిపోయాను ఫ్రెండ్స్. అలా ఉడుకుతున్న తర్వాత అందులో మనం కలిపి పక్కన పెట్టుకున్న కస్టర్డ్ పౌడర్ ఉంది కదా, అది వేసుకొని బాగా కలుపుకుంటూ వేసుకోవాలి. లేదంటే ఉండలు ఉండల్లా వచ్చేస్తుంది. అయిపోయిన తర్వాత దీనికి తగినంత షుగర్ వేసుకొని కొంచెం ఉడికిన తర్వాత స్టవ్ని ఆఫ్ చేసుకుంటే మనకి ఎంతో టేస్టీ యమ్మీ పాయసం అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి, వీడియోలో చూపించే విధంగా ఇంకోండి. అయిపోయిన తర్వాత సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకొని తింటే చాలా సూపర్గా టేస్టీగా భలే ఉంటుంది ఫ్రెండ్స్. తప్పకుండా ఇలా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. ఒకసారి ఇలా చేసుకొని తిన్నారంటే ప్రతిసారి ఇలానే చేసుకోవాలి అనిపిస్తుంది ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Bye bye.